వద్దిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈయన ఒంగో మన అనంతపురం వన్ టౌన్ లిమిట్స్లో భవానీ నగర్లో నివాసం ఉంటారు ఈయన మన రైల్వే స్టేషన్ రోడ్లో ఒక ఎలక్ట్రికల్ షాప్ నిర్వహిస్తూ ఉంటాం వీరికి ఒక ఆ భవానీ నగర్లో ఒక ఏడు సంవత్సరాల క్రితం ఇల్లు కట్టున్నారు అయితే ఈ ఒక సంవత్సరం క్రితం దాన్ని కొద్దిగా రెనోవేట్ చేసి ఈ ఇంటీరియర్ వర్క్ చేయించడం జరిగింది ఆ ఇంటీరియర్ వర్క్ చేసినప్పుడు ఈ ఏదైతే ముద్దాయి ఉన్నాడో ఫేక్ పీర్ అనే అతను ఎలియాస్ షారుఖ్ ఇతని పేరు ఇతను కూడా ఆ ఇంటీరియర్ వర్క్కి అటెండ్ అయ్యాడు ఒక సంవత్సరం క్రితం తర్వాత మళ్ళీ అదే ఇంట్లో ఒక రెండు నెలల క్రితం బెడ్రూమ్లో వార్డ్రోబ్లో సీక్రెట్ అలమరా కూడా చేపించాలని ఇది ఏదైతే ఈ షారుఖ్ అనే అతన్నే మళ్ళీ పిలిపించారు పిలిపించినప్పుడు ఇతను ఆ వర్క్ కూడా చేశాడు రెండు నెలల క్రితం అయితే వీరు ఈ వద్దిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వీరి భార్య లతారెడ్డి గారు కూడా రోజు కూడా ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర అప్పుడు వాళ్ళ ఎలక్ట్రికల్ షాప్ చూసుకోవటానికి తొమ్మిదిన్నరకైనా ఇంటికి వెళ్ళిపోయి మధ్యాహ్నం వస్తూ ఉంటారు అయితే ఇది అదనుగా చూసుకొని ఈ ఈ షారుఖ్ అనే అతను నిన్న మధ్యాహ్నం పదకొండు గంటలప్పుడు వెళ్ళి ఎవరు లేని సమయంలో ఆ ఇంటి యొక్క మెయిన్ డోర్ ప్యాడ్ లాక్ ఉంటుంది దాన్నేమో స్క్రూలిప్పేసి బోల్ట్ తీసేశాడు తర్వాత ఆ పక్కన విండో స్క్రూ డ్రైవర్తో గ్లాస్ బ్రేక్ చేసి చేతి లోపలికి పంపించేసి లోపల సెకండ్ లాక్ సైడ్ ను కూడా తీసేసి డైరెక్ట్గా బెడ్రూమ్కి వెళ్ళిపోయి ఈ వార్డ్రోబ్స్లో ఉన్న సీక్రెట్ అల్మరాలో ఉన్న ముప్పై తులాల బంగారం అలాగే యాభై వేలు క్యాష్ని దొంగతనం చేయటం జరిగింది ఇది మనకి వాళ్ళు ఇంటికి వచ్చి మూడు గంటలప్పుడు చూసుకొని వెంటనే మన పోలీసు వారికి రిపోర్ట్ ఇవ్వగానే మన సిఐ రెడ్డప్ప గారు అలాగే ఫోర్త్ టౌన్ సిఐ గారు ప్రతాప్ రెడ్డి గారు అలాగే మన ఎస్ఐ సిపి నాగేశ్వర్రెడ్డి రమేష్ గారు దాస్ మా కానిస్టేబుల్ దాస్ ఆసిఫ్ మహమ్మద్ మురళీధర్ వీళ్ళందరూ కూడా వెంటనే స్విఫ్ట్గా రంగంలో దిగేసి ఎవరైతే వీళ్ళ మీద కొంచెం అనుమానం ఉంది అయితే అక్కడ దగ్గరలో ఒక ఇంట్లో సీసీ ఫుటేజ్ గమనిస్తే ఇతను ఆ పదకొండు గంటల సమయంలో టూ వీలర్ మీద ఇటువైపు రావటం కొంచెం మనకి క్లూ వచ్చింది వెంటనే ఇతను అదుపులోకి తీసుకొని తీసుకుంటే ఇతను అడ్మిట్ అయ్యాడు ఇతని ఇంట్లో నుంచి ఆ ముప్పై తులాల బంగారం అలాగే ముప్పై ఏడు వేల రెండు వందల రూపాయల యాభై రెండు వందల యాభై రూపాయలు క్యాష్ సీజ్ చేయడం జరిగింది ఈ దీంట్లో అతి ఒక గంట రెండు గంటల్లోనే చాకచక్యంగా మా సిబ్బందంతా మా ఇన్స్పెక్టర్లు కానీ మా ఇతర సిబ్బంది అంతా కానీ చాలా చాకచక్యంగా వ్యవహరించి వెంటనే ముద్దాయిన పట్టుకోగలిగారు ప్లస్ ముప్పై తులాలు అనేది ఇట్స్ నాట్ ఎన్ ఈజీ డీల్ చాలా పెద్ద రికవరీ చాలా చాకచక్యంగా వ్యవహరించి అందరు వెంటనే పట్టుకోగలిగారు వాళ్ళందరినీ కూడా మా ఎస్పీ గారు అందరినీ అభినందించారు ఇదంతా మా ఎస్పీ గారు పర్యవేక్షణలో ఎస్పీ గౌతమి సాలి గారి పర్యవేక్షణలో జరిగింది సార్ ఒక్కడే అండి ఈ వీడు చేయలేదు వీడేంటంటే ఈ లోన్ యాప్స్ లో ఒక లక్షా ముప్పై వేల రూపాయలు అప్పులు చేసాయండి అప్పులు చేశాడు అవి తీర్చే డబ్బులు సరిగ్గా వీడికి ఆదాయం లేక వీడికి కొంచెం అక్కడ డబ్బులు దాస్తారు అనేది వీడికి ఐడియా ఉండి దుర్బుద్ధి గుట్టి చేశాడు అదే అప్పులు తీర్చడానికి ఆ దాంట్లోనే లోన్ యాప్ లోనే లక్ష ముప్పై వేలు దాకా చేశాడు ఇంకా వీడికి ఏం హిస్టరీ ప్రీవియస్ యాప్